మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
పురుషం యదదహు తస్సు తౌ బాహుకా ఊరుపాదా ఉచ్యతే బ్రహ్మమాతి.
ఆత్మకూరులో భారతీయ జనతా పార్టీ కార్యాలయం ప్రారంభించిన ఆ పార్టీ నేతలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం కేంద్రం ఆత్మకూరు పట్టణంలోని జగన్నాథరావుపేట ప్రాంతంలో నియోజకవర్గ స్థాయి భారతీయ జనతా పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. బీజేపీ పార్టీ ప్రధాన కార్యాలయాన్ని ఆ పార్టీ రాష్ట్ర నాయకులు కార్నాటి ఆంజనేయులు రెడ్డి ప్రారంభించగా, భవనంలోని మిగిలిన గదులను పార్టీ జిల్లా నేత కుడుముల సుధాకర్ రెడ్డి, ఆత్మకూరు నియోజకవర్గం పార్టీ కన్వీనర్ కంది మల్లికార్జున రెడ్డిలు ప్రారంభించారు. అనంతరం దీపాలంకరణ చేపట్టి పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని బీజేపీ జిల్లా జనరల్ సెక్రటరీ కాలం బుజ్జిరెడ్డి, కరటంపాటి సుధాకర్, ఉప్పులూరు నరసింహులు నాయుడు, మహిళా నాయకులు బుజ్జమ్మ, రాజ్యలక్ష్మితో పాటు నియోజకవర్గంలోని 6 మండలాలకు సంబంధించిన మండల పార్టీ కన్వీనర్లు, కో కన్వీనర్లు, ఇతర శాఖలకు చెందిన నేతలందరూ హాజరయ్యారు. భవన ప్రాంతము పూజా కార్యక్రమం అనంతరం ఆ పార్టీ నేతలు మాట్లాడుతూ ఆత్మకూరు నియోజకవర్గ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించామని, రానున్న ఎన్నికల్లో తన పార్టీ ఆదేశాలతో ఎన్డీఏ కూటమిలో ఉన్న తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలకు చెందిన నేతలతో కలిసి పనిచేస్తూ శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న ఆనం రామనారాయణ రెడ్డి, పార్లమెంటుకు పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిల విజయానికి పూర్తి సహకారం అందిస్తామని తెలిపారు. నియోజకవర్గ స్థాయిలో పార్టీ నేతలందరికీ కార్యాలయంలో ఎప్పుడూ అందుబాటులో ఉంటూ పార్టీ కార్యక్రమాలకు సంబంధించిన దిశానిర్దేశాలను అనుసరిస్తామని తెలిపారు.
की भारत माता की భారతీయ జనతా పార్టీ జిందాబాద్. భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నా పేరు కంది మల్లికార్జున రెడ్డి, ఆత్మకూరు నియోజకవర్గ కన్వీనర్ బీజేపీ. ఈరోజు ఆత్మకూరు పట్టణంలో బీజేపీ భారతీయ జనతా పార్టీ కార్యాలయం, నియోజకవర్గ కార్యాలయం ఓపెనింగ్ ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి మా బీజేపీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండలాధ్యక్షులు, కార్యకర్తలు అందరూ విచ్చేశారు. ఈ కార్యక్రమానికి మా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు తరలివచ్చారు. ఈ మన నియోజకవర్గం నుండి గ్రామ ప్రజలు కానివ్వండి, కార్యకర్తలు కానీ ఎంతో ఉత్సాహంగా కార్యాలయం ఓపెనింగ్కి వచ్చేశారు. ఇంకోసారి మరోసారి మోడీ అన్న నినాదంతో మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేసేదానికి సిద్ధంగా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆత్మకూరు నియోజకవర్గంలో లాంఛనంగా ఈ కార్యాలయం ప్రారంభం చేసుకోవటం జరిగింది. రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో సమరోత్సాహంతో ఎన్డీఏ పక్షాన భారతీయ జనతా పార్టీ ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థి రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ సమరోత్సాహంతో పాల్గొనబోతుంది. రాబోయే రోజుల్లో భారతదేశంలో డబుల్ ఇంజిన్ సర్కార్ని ఏర్పాటు చేసుకునేదానికి కేంద్రంలో మరొకసారి మోడీ, ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీ బలపరిచినటువంటి ఎన్డీఏ అభ్యర్థులతో ఈ డబుల్ ఇంజిన్ సర్కారు ఏర్పాటు జరిగిన తర్వాత ఈ రాష్ట్రం కూడా మరింత అభివృద్ధిలో పోవాలని చెప్పి మేము మా కార్యకర్తల పార్టీ తరఫున మేమందరం కూడా విశ్వసిస్తున్నాం.
అందరికీ నమస్కారములు. భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అభినందనలు, శుభాకాంక్షలు. మా నియోజకవర్గం ఇన్ఛార్జి కంది మల్లికార్జున రెడ్డి గారి కృషితో ఈరోజు మేము చాలా రోజుల నుంచి ఎప్పటి నుంచి అనుకుంటున్న నియోజకవర్గ కార్యాలయాన్ని ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. చాలా సంతోషకరమైన విషయం. ఇదే సమయంలో ఎన్నికలు రావటం కూడా మా అందరికీ కూడా ఇది ఒక కేంద్రంగా పనిచేస్తుందని మేమందరం కూడా ఆశిస్తున్నాం. ఈ సమయంలో మేము ఎన్డీఏ బలపరిచిన, ఎన్డీఏలో కూటమిలైన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఇక్కడ ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా శాసనసభకి ఎమ్మెల్యేగా ఆనం రామనాయుడు గారు పోటీ చేస్తున్నారు. మా యొక్క పరిపూర్ణమైన మద్దతును పార్టీ ఆదేశానుసారం వారికి మేము పూర్తి మద్దతును తెలుపుతాము. త్వరలో మా నియోజకవర్గ సమావేశాన్ని, సమన్వయ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసుకుంటాము.
ఆత్మకూరు నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ కార్యాలయాన్ని ఈ జేఆర్ పేట, జగన్నాథరావు పేటలో ప్రారంభించడం జరిగింది. ఈ జగన్నాథరావు పేటలో ప్రారంభించిన ఈ పార్టీ కార్యాలయము జగన్నాథ చక్రాల్లాగా భారతీయ జనతా పార్టీకి ఈ నియోజకవర్గంలో అభివృద్ధికి ఉపయోగపడుతుందనే పూర్తి విశ్వాసం ఉంది. ఈ పార్టీ కార్యాలయం ద్వారా ఈ నియోజకవర్గంలో బీజేపీ అన్ని గ్రామాల్లో శాఖలు పెట్టడమే కాకుండా పెద్ద ఎత్తున కార్యకర్తలు మొబిలైజ్ చేసి భారతీయ జనతా పార్టీని పటిష్టం చేసేదానికి ఈ పార్టీ కార్యాలయం ఉపయోగపడుతుందని మాకు పూర్తి విశ్వాసం ఉంది.
ఈ కార్యాలయము నియోజకవర్గ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఎవరికి ఏ సమస్య ఉన్నా ఈ కార్యాలయం వైపు చూసేటట్టుగా ఈ కార్యాలయం పనిచేయాలని నేను ఆశిస్తున్నాను. ఈ కార్యాలయము నియోజకవర్గ పార్టీ కార్యకర్తలకు, సాధారణ ప్రజలకు ఒక స్ఫూర్తి కేంద్రం కావాలని నేను కోరుకుంటున్నాను. ఈ కార్యాలయ ప్రారంభోత్సవానికి మా అనేక మంది నాయకులు ఈరోజు అన్ని మండలాధ్యక్షులు అనేక మంది పాల్గొన్నారు. వచ్చే ఎన్నికలు నేను చెప్పినట్టుగా చాలా కీలకం కాబోతున్నాయి. ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చాలా బాధ్యతగా కష్టపడి పనిచేయడం ద్వారా దేశ అభివృద్ధిలో, దేశం ముందుకెళ్లడంలో ఆత్మకూరు నియోజకవర్గ కార్యకర్తలు, ప్రజలు కూడా ప్రధాన పాత్ర వహించాలని కోరుకుంటూ ఈ పార్టీ కార్యాలయం సందర్భంగా, ప్రారంభోత్సవం సందర్భంగా అందరికి కూడా మరందరికీ ఈ కార్యాలయ ప్రారంభోత్సవంలో కష్టపడ్డ అనేక మంది కార్యకర్తలు, మా నాయకులు పనిచేశారు ఈ కార్యాలయం కోసము. వారందరికి కూడా ఈ సందర్భంగానే ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.